హాయ్ అండి, నేను మీ సుధను. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే, మొన్న వీడియో చే చేశాను కదండి, శివయ్య అనుగ్రహం పొందాలంటే ఇలా చేసి చూడండి అని ఒక వీడియో షేర్ చేశాను కదా. ఆ తండ్రి నా గోడు విన్నాడేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్న టూర్ అనమాట. అంటే సడన్గా వచ్చిందనమాట ఈ టూరు. అరుణాచలం అండి, అరుణాచలం వెళ్తున్నాను నేను. అది కూడా ఆ గుడ్ న్యూస్, నాకు గుడ్ న్యూస్ అనిపించింది, మీకు కూడా షేర్ చేద్దామనేసి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఏం లేదండి, ఒక హ్యాపీ మూమెంట్ కూడా మీ దాకా తీసుకురావాలి. ఒక సాడ్ మూమెంట్ జరిగినా నా జీవితంలో మీ దాకా వస్తుంది. ఎంతైనా మీరు నా ఫ్యామిలీ కదండి. అందుకని ఈ హ్యాపీ మూమెంట్ మీతో కూడా పంచుకుందాం అన్నట్టు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ముందుగా అరుణాచలం వెళ్ళాలి అనేది ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి నేను. ఏంటంటే అంత దూరం నేను వెళ్ళగలుగుతానా, అసలే అంత ఆ తండ్రిని చూడగలుగుతానా అన్న ఉద్దేశం ఉండేది. ఇప్పుడు ఒక నెగిటివ్ ఎనర్జీ అలా ఫామ్ అవుతూ ఉండేది. ఎవరైనా వెళ్ళినప్పుడు మా వారిని అడుగుతుండేవాడిని, అడిగేదాన్ని ఎప్పుడైనా వెళ్దామా ఒకసారైనా అని అంటే, ఆ తండ్రి ఆజ్ఞ ఉంటే ఖచ్చితంగా వెళ్ళొచ్చులే అమ్మ, టైం వస్తుందిలే అనేసి అనేవారు. అన్న అన్న కొద్దీ శివరాత్రి నాడు మా వదిన అరుణాచలం వెళ్దామా సుధా అని అన్నారు మా వదిన గారు. అన్నప్పుడు నాకు కొంచెం హ్యాపీ అనిపించిందిలే, కానీ నిజంగా తీసుకెళ్తారా వీళ్ళు అట్లా అంటున్నారా అనేసి అనుకున్నా. మళ్ళీ మా వారిని అడిగితే తను అన్నారు కదా వెళ్దాం వెళ్దాం అనేసి అన్నారు. పోస్ట్ పోన్ అయిపోయిందిలే, ఇంకా ఇంకా జరగని పనిలే అని అనుకున్నాను. తండ్రికే నేను చెప్పుకునేదాన్ని, తండ్రి నిన్ను చూడాలని నాకు ఆశగా ఉంది, నా అదృష్టం బాగుంటే నీ దాకా వస్తాను అని అనుకుండేదాన్ని. అన్న ఒక మూడు రోజుల క్రితమే మా వదిన ఫోన్ చేసి వెళ్దామమ్మా ఇంకా టికెట్లు బుక్ చేశాము అనేసి చెప్పారనమాట. ఇంకా నా ఆనందానికి అసలు అవధులు లేవండి. అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎట్లా అంటే అంత తండ్రిని నేను చూడడం అనేది యూట్యూబ్లో చూ చూసేదాన్ని, టీవీలో చూసేదాన్ని. గిరి ప్రదక్షిణ అంటే ఇన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇంత అనేసి నాకు నాకు అనుకోవడమే, చూడడం మట్టికే. కానీ లైవ్గా మాత్రం నేను ఎప్పుడు చూడలేదే, నేను అసలు చూడగలుగుతానా అన్న ఉద్దేశం ఉండేది. ఆ తండ్రి దయ వల్ల నేను వెళ్ళగలుగుతున్నానండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ట్రైన్ టికెట్లు బుక్ చేసేసారు. ఇప్పుడు హడావుడిగా ఇంకా ఈ బట్టలు ఇవన్నీ సదిరేసుకుంటున్నాను. ఇంకా హడావుడి స్టార్ట్ అయిపోయింది. ఇంకా చుడువా అవి ఇవన్నీ ప్రిపేర్ చేసాము. మా వదిన ఇంకా అన్నీ తీసుకొచ్చేస్తుంది. ఏంటంటే ఈ హ్యాపీ మూమెంట్ మీకు కూడా షేర్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నానండి. కంగారులో ఇంకా జడ, ఆ స్నానం ఇవన్నీ చేయాలి, హడావుడి అనేది ఉంది. ఒక హ్యాపీ మూమెంట్ నా జీవితంలో జరిగింది, మీకు కూడా షేర్ చేద్దామనేసి ఈ వీడియో చేస్తున్నానండి. సూక్ష్మ రూపంలో సిద్ధులు తిరుగుతూ ఉంటారనేసి అన్ అంటా ఉంటారండి గిరిన గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు. అట్లా వింటూ ఉంటే నాకు నిజంగా ఆ తండ్రి అక్కడ సంచరిస్తున్నాడా, ఆ తండ్రి ఆ తండ్రి తిరిగిన ప్లేస్లో మనం వెళ్ళగలుగుతున్నామంటే అదొక పెద్ద హ్యాపీ అండి నాకైతే. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ చిన్న హ్యాపీ మూమెంట్ మీకు షేర్ చేద్దామన్నట్టు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. తప్పుగా భావించొద్దు, ఎందుకంటే నా హ్యాపీ అయినా నా సాడ్నెస్ అయినా అంతా మన ఫ్యామిలీతోటేనండి. అంటే యూట్యూబ్ ఫ్యామిలీతోటే షేర్ చేసుకుంటాను. అందుకని ఈ చిన్న విషయాన్ని, చిన్న ఆనందాన్ని మీకు కూడా షేర్ చేద్దాం అన్నట్టు ఈ వీడియో చేస్తున్నాను.
తప్పుగా ఎవరు భావించొద్దు. ఎవరైనా వీలుంటే వెళ్ళడం చాలా గొప్ప విషయం అని నేను అనుకుంటున్నాను. చాలామంది వెళ్ళొస్తూనే ఉన్నారు ఇప్పట్లో. ఆహ్, ఈజీగానే అంటున్నారులే కానీ ప్రయాణము, కొంచెం ఎండ అవన్నీ చూసుకొని హెల్తీగా, హ్యాపీగా వెళ్ళొస్తే చాలా సంతోషం అండి. ఆహ్, అక్కడ నేను చూసిన సన్నివేశాలు మీకు కూడా షేర్ చేస్తూ, మీరు రాని లే రాలేని పక్షంలో ఉన్నవారు కూడా అక్కడ వీడియోస్ని మీకు షేర్ చేస్తూ ఎంజాయ్ చేసేయండి. ఆ స్వామి దర్శనం మీరు కూడా చేసుకున్నట్లుంటుంది. ఆ స్వామి ఇప్పుడు కరుణించాడని నేను ఆశిస్తున్నాను. ఎప్పుడైనా మీ జీవితంలో కూడా ఇలాంటి టయాలు, ఇలాంటి లక్కీ డేస్ కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. చిన్న చిన్న వాటికి సంతోషపడాలండి ఏదైనా కూడా. నేను చిన్నదానికి కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను. అదే మీకు షేర్ చేస్తున్నాను. అంతవరకు సెలవు మరి. ఇంకా మరి నెక్స్ట్ వీడియోలో అరుణాచలం వీడియోస్ తోటే మళ్ళీ మీ ముందుంటానే. అంతవరకు సెలవు మరి.